ఓం శుభంకర్యే నమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్య రాఘవే కేతవే నమరుబ్రహ్మా గురుణు గురుర్దేమేశర గురుసాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీగ్రురవే నమ అస్మత్్రీగరుచరణార్విందా నమీ శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద సద్గరుభ్యో నమో నమ ఈ యొక్క మిథున రాశి జాతకులకి మాసాంతరములో జులై మాసాంతరములో పరిస్థితులు ఆనుకూలిస్తూ ఉంటాయి లాభదాయకమైనటువంటి రోజులని పొందగలుగుతారు మీ మాటకి పట్టు ఏర్పడుతుంది విద్యార్థులు తమ తమ రంగాల ఎందు రాణిస్తారు క్రీడా మార్గాలను ఎంచుకునేటువంటి వారు మిథున రాశి జాతకుల్లో ఉంటారు కాబట్టి విద్యార్థులు చదువు పైన కూడా దృష్టిని పెట్టండి ఎటువంటి సమస్యలని ఎదుర్కోవటానికైనా మానసిక ధైర్యం అవసరం ఆప్తులతో దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త రాత్రిపూట వాహనాలని నడపటము మధ్యరాత్రి తర్వాత కొన్ని ప్రమాదాలు గోచరిస్తున్నాయి జాగ్రత్తగా ఉండాలి కళ్యాణము కానటువంటి మిథున రాశి జాతకులకి ఈ యొక్క జులై మాసంలో కళ్యాణ గడియలు ఉన్నాయి సంబంధాలు మాటలు జరుగుతాయి సర్ప సంబంధితమైనటువంటి దోషాలు ఉన్నటువంటి వారు ఈ మాసంలో దోష నివృత్తిని చేసుకుంటాం అవశ్యం గోమాతను పూజించండి ఉద్యోగములు లేనటువంటి వారు ఉద్యోగాలని పొందుతారు అన్నదానము చేయండి మిథున రాశి జాతకులు అన్నింటా కూడా శుభాన్ని పొందగలుగుతారు ఓం శుభంకర్యే నమ గురవే సర్వలోకానం నిధయే భవరోహిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమ మనము ఈ జగత్తులో దత్తాత్రేయుల వారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరిని కూడా గురువుగా భావించాలి ఆ గురువుకి ఒక రోజంటూ ఏదైనా ఉంది అంటే అదే శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి అంటారు అది ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారం మనకు వచ్చింది ఈ గురు పౌర్ణమి రోజున గురువుని మనము ఎంత స్మరిస్తే అంత మంచిది అండి అంటే మీ గురువుగారు మీ సన్నిధిలో లేకపోతే స్మరించటం మా గురువుగారు దగ్గరలోనే ఉన్నారు అని అనుకుంటే వారి దగ్గరికి వెళ్ళి వారికి సేవ చేయటం ఈ యొక్క గురు సేవకి చాలా విశేషంగా చెప్పబడింది పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాలన్నా సాక్షాత్తు జగన్మాత నిన్ను అనుగ్రహించాలన్నా గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవేనమ గురు అనుగ్రహం ఉంటే నీకు డైరెక్ట్గా వివి ఐపీ పాస్ ఉన్నట్టే ఎక్కడికి పరమాత్మ దగ్గర చేరుకోవటం ఇది ఊరికినే మనము మాట వరుసకి గురువుగారు గురువుగారు అంటే రాదు గురు శుశ్రూషయా జ్ఞానం మనకి అర్థము కాని విషయాలు ఎన్నో గురువే తెలియచేస్తూ ఉంటాడు అజ్ఞానాంధకారములో ఉన్నప్పుడు జ్ఞానము అనేటువంటి ఒక దీపాన్ని వెలిగించేది గురువే ఆ మాకు తెలుసులేండి పుస్తకాలు చదివాము పరిజ్ఞానం ఉన్నది మా తాత సూపర్ మ్యాను మా నాన్నగారు హీరో నేను ఇంకా సూపర్ మ్యాన్ని అని మనం అనుకోకూడదు గురువు అనేటువంటి వారు ఎవరి బుద్ధి అనుసారంగా వాళ్ళకి దొరుకుతాడు బలవంతంగా శుశ్రూష చేసి బలవంతంగా గురువుగారిని పిండుకు తినేటువంటి వారు శిష్యులు కాదు అలా మీకు గురువుగారి దగ్గర నుంచి ఏ విషయం తెలిసినా మీరు కాగుతున్నటువంటి నూనెలో పడ్డట్టే ఎందుకంటే ఇష్టముతో గురువు చెప్పలేదు ఎవరికో చెప్పుంటారు గురువు గారు అది మీరు చేస్తున్నారు అందరికీ ఒక రకంగా ఉండదు గురు ప్రేమ మాత్రము అందరి మీద ఒకే రకంగా ఉంటుంది అటువంటి గురువులకి స్మరణ చేసుకోవాలి వ్యాస జయంతిగా మనం దీన్ని చేస్తూ ఉంటాం ఈరోజున వ్యాస పూజ చేయటము యతీశ్వరులు వారి యొక్క జీవితములో దీనిని పుట్టినరోజుగా చేసుకుంటూ ఉంటారు యతీశ్వరుడు ఒక జన్మదినోత్సవం అంటారు చూసారా వాళ్ళు సన్యాసం తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ప్రతి సంవత్సరము పుట్టినట్టు ఈ వ్యాస పౌర్ణిమ గురు పౌర్ణిమ నుంచి వారు నాలుగు మాసాల పాటు చాతుర్మాస్య దీక్షని చేస్తారు తద్వారా వారు పరమాత్మకి మరింత సన్నిధికి చేరుకుంటారు మనము గురు సన్నిధికి ఒక్క అడుగు కూడా చేరలేము ఎందుకంటే పొద్దున వెళతాం టకటక ఆయన దర్శనం చేసుకుంటాం ఆయనకి ఇవ్వాల్సింది ఇచ్చి ప్రస్తుతం గురువు గారు అని వెళ్ళిపోతాం శుశ్రూషయా ఇటువంటివి ఈ సందర్భంలో కుదరదు కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కాలమానాల పరిస్థితుల్లో బిజీ లైఫ్లో మనం చేయలేం కాబట్టి ఆమిత్యము వ్యాస పౌర్ణిమకైనా గురు సన్నిధిలో కాసేపు ఉండాలి గురు శుశ్రూష చేయాలి గురువు యొక్క బట్టలు ఉతికినా గురువు యొక్క సన్నిధిలో ఉన్న గురువు చదివేటప్పుడు విన్నా గురువు ధ్యానము చేసేటప్పుడు పక్కన ఉన్నా గురువుగారు పూజ చేసుకునేటప్పుడు ఉన్నా ఎంతో పుణ్యాన్ని పొందవచ్చు అదే మనకి జ్ఞానాంధకారాల నుంచి బయటికి తెస్తాం అటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారము వ్యాస పూర్ణిమ ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా మీ గురువులను దర్శించి వారికి పండ్లు వస్త్రములు వారికి కావాల్సినటువంటి సామాగ్రిని సమర్పణ చేయండి ఏదో గురువుగారు అని ఊర్కూర్కినే పిలవటం కాదు కదా మనము ఒకళ్ళని గురువుగా ఎంచుకుంటే మనల్ని చీకట్లో నుంచి వెలుతురులో తీసుకెళ్తారు అందరినీ ఎంచుకుంటే తీసుకెళ్ళరు ఒక్కళ్ళనే గురువు ఉంటాయి ఆ ఒక్క గురువుకి ఎంతమంది గురువులైనా ఉండొచ్చు దత్తాత్రేయుడు చెప్పాడు అనేక మంది గురువులని ఆ గురువులన్నీ కూడా ఒక గురువు తాటికి వస్తారు కాబట్టి గురువుని పూజించే రోజు ఏదైనా ఉంది అంటే అది వ్యాస పూర్ణిమ మన కర్మలని కలిగేస్తుంది మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది మీరందరూ గురు పౌర్ణమి రోజున మీ మీ గురుదేవులని స్మరణ చేసుకుంటారని భావిస్తున్నాను జై శుభంకరి